రుక్మిణీదేవి దగ్గర ఉందేమో అడిగితే, నేనా రుక్మిణినా అడగడం. సత్యభామాదేవి ఆయన ఒక్కడి సొత్తే కావాలని కోరుకుంది.
ఏది పోని నీవు సత్యవంతుడవని ఎంచి ఇట్లు పొరబడి తిని మునివరా. సదమల ఫలమియు మరి మరి నిశ్చయముదా పదము తెలిమిదిగా అదృష్టమెంతగమనిదియు విధిగా అతటికే తనువుగా ముదమ్మెతుడు భలే మంచి చౌక బేరము. ఇది సమయము మించిన గనుడు సుజనులార భలే మంచి చౌక బేరము. ఇది సమయము మించిన దొరకదు తరంగనుడు సుజనులార భలే మంచి చౌక బేరము. విలువ ఇంతయని చేపుటగలవి కాని బేరము. విలువ ఇంతయని చేపుటగల బేరము. కలుముల చెడియగు సతతము నిలయమైన బేరము. ఫలాపేక్ష రహిత
ఏమడుగుతాడు? ఏమడుగుతాడేమమ్మా, ఈయన నేను మాత్రం ఉంచుకుంటానా? చాలా ఈయనను ఇంట్లో పెట్టుకుంటే వచ్చిపోయే భక్తులకు టీ టిఫిన్లు పెట్టడమే నా వల్ల కాదు. అందుకోసం నేను దేవుణ్ణి నమ్ముకోవడం, దేవుణ్ణి అమ్ముకోవడం. ఇంత డబ్బిస్తే దేవుణ్ణి చూపిస్తామనేటువంటి వెళతాను. కృష్ణ లేవయ్యా స్వామి, నువ్వు నా దాసునివి, లే. లేచాడు. అటు నడువు, నడిచాడు. ఇటు రా, వచ్చాడు. ఇదిగో ఈ తాంబూర చిడతలు పట్టుకో, పట్టుకున్నాడు. అదే స్వామి మా స్వామితోనే, మీ స్వామి కాదు ఇప్పటి నుంచి ఈయనే నా దాసు. చిడతలు పట్టుకో పట్టుకో కమండలం పట్టుకో అన్నాడట. పట్టుకొని నడుస్తున్నాడు. సత్యభామాదేవి అందట ఇదేమన్యాయం స్వామి? అన్యాయమో న్యాయమో నాకేం తెలియదు, ఇక నడువు ముందుగా అన్నాడట. బయలుదేరాడు స్వామి. ఎక్కడికండి నేను అడిగింది సత్యభామ. అడిగే అధికారం నీకు లేదు. ఈయనను ఎవరు కొనుక్కోగలిగితే వాళ్ళకి అమ్మేస్తాను. వెయ్యి గుళ్ళ పూజారిని ఈయన నేనేం చేసుకుంటాను కనుక మా ఇంట్లో తీసుకొని పెట్టుకుంటే ముందుగా బ్రాహ్మణ వీధి, వైశ్య వీధి, యాదవ వీధి ఇలాగ తిరుగుతూ తిరుగుతూ బయలుదేరాడు.
సేవలు గనుటయగాని సేవించుటెరుంగని అట్టి శ్రీనాథుడేన సే ఆ, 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 ఎవరో అతివరో నన్ను తూచెడు ధనాదులు నీ కడలేకయున్న దుర్గతులకు దోపక ప్రవర్తిరి గతి నాడెడు అగటా అగటా ఆగతి గల సేతు బంధము.
చేయించి తూచి తీసుకోవచ్చు అని చెప్పాను. నా తప్పేం లేదు, త్రాసులో పెట్టాను, తూచమన్నాను, ఆమె తూచలేకపోయింది. ఈ స్వామి
దొరుకదు శరంగనుడు సుజనులార భలే మంచి చౌకవేయ. ధన ధనేతరముల చేతగాని సాధన శమధమ మోని నీవు సత్యవంతుడవని ఎంచి ఇట్లు పొరబడి తిని మునివరా. సదమల ఫలమియు మరి మరి నిశ్చయముదా పదము తెలిపిదిగా అదృష్టమెంతగవనిదియు విధిగా అతటి తనువుగా ముదం మెతుకు భలే మంచి చౌకబేరమే ఈ సమయము మించిన దొరుక. శ్రీ జగిత్యాలవాస దివ్యమన్నాథ వాస వేణుగో పాలదేవ భవతు మంగళం. రుక్మిణీ హృదంత్య బృంద విపాపూర్ణాంతరంగ చిన్మయాంగ అమరంగ భవతు మంగళం. సత్యవాక్పాల మహాదైవలీల భేద శైల సృష్టిమాల అందబాల భవతు మంగళం. నారదాది వినుత చరిత దివ్య రత్నార బలిత లలిత గాత్ర పద్మనేత్ర భవతు మంగళం. నీలగాత్ర సామ్య దేహ పాలితాత్మిక ప్రమోహ వరద భావ దేవ దేవ భవతు మంగళం. శ్రీ జగిత్యాలవాస దివ్యమన్నాథ వాస వేణుగోపాల దేవ భవతు మంగళం. శ్రీ వేణుగోపాల దేవ భవతు మంగళ. శ్రీ వేణుగోపాల దేవ భవతు మంగళ. గంగతుంగ తరంగాయ యమునా తీరవాసిని.
పెట్టుగా లేదు, ఇంట్లో ఈయనను ఉంచుకునేట్టుగా లేదు, ఆయన్ను పోషించే పరిస్థితి నాకు అసలు లేదు. కనుక ధనం చేత కానీ ధాన్యం చేత కానీ చివరకు ఆయన దేనితో దక్కుతాడో మీకు తెలిసి ఉంటే ఆయనతో దక్కించుకోండి అని చెప్పారట. ఇంకో వీధికి వెళ్ళారు, అయ్యా ఇది చివరి ప్రయత్నం, ఎవరైనా కొనుక్కునేవాడంటే కొనుక్కోండి అంటే సత్యభామాదేవి ఏడుస్తూ వస్తుందట, మహర్షి ఇది ఏమన్యాయం, తోచింది తూయించింది వ్రతం చేయించింది నువ్వు, నాకు ఉపదేశించింది నువ్వే, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదమ్మా, నేను కూడా అనుకోలేదమ్మా. ఆయనేదో నాకు మాత్రం పూర్తిగా తెలిసినవాడా, ఆ గ్రంథంలో ఉన్న వ్రతాన్ని చెప్పాను, నువ్వు చేసావు, తూర్చలేకపోయావు, ఈయన నేను ఉంచుకునే పరిస్థితి లేదు కనుక ఇది చివరి సమయం, ఎవరు కొనుక్కుంటారో కొనుక్కోండి, ఎవరైనా పర్వాలేదు.